జై బిజెపి, జై బిజెపి, జై బిజెపి! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జై శ్రీరామ్! ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో నూతనంగా ఎన్నికైనటువంటి మన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు కాకినాడ జిల్లా సారథ్య ర్యాలీకి ఈ రోజున గోకవరం మండలం నుండి విపరీతమైనటువంటి అశేషమైనటువంటి కార్యకర్తలు జనసందోహం ఆయన సారథ్య ర్యాలీకి రావడం జరిగింది. వారికి అందరికీ కూడా నేను గోకవరం మండల అధ్యక్షులు ఇనుపటి బాబు ద్వారా నా తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా పెద్దలు మట్టా మంగరాజు గారు, కత్తి వెంకటరెడ్డి గారు, ఉంగరాల ఆదివిష్ణు గారు, అలాగే ముక్కాశ్రీ గారు తదితర మా ముప్పై నాగేశ్వర వాళ్ళందరి పెద్దల సమక్షంలో మేమందరం కూడా కార్యకర్తలందరూ కూడా భారతీయ జనతా పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని చెప్పేసి, రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని అధికారం తెచ్చే విధంగా మా శక్తివంతం లేకుండా కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకున్నాను. భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు!